హలో పిల్లలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు మౌనిక. నేను మీ ముందుకి కథలు చెప్పడానికి వచ్చాను. ఇప్పుడు ఒక కథ చెప్పుకుందామా? చాలా రోజుల క్రితం ఒక ఋషి ఉండేవాడు. ఆయన చాలా పురాణాలను కథలను రాశారు. ఆయనకి ఒకరోజు చాలా పెద్ద కథని రాయాలనిపించింది. వెంటనే ఆయన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. బ్రహ్మదేవ బ్రహ్మదేవ, నేను భారతంను ఒక గ్రంథంలో రాయాలనుకుంటున్నాను, మీరు నాకు సహాయం చేస్తారా అని. అప్పుడు బ్రహ్మదేవుడు వెంటనే వేదవ్యాసునితో ఇలా అంటారు, ఋషి, మీరు వినాయకుడి దగ్గరికి వెళ్ళండి, ఆయన మీకు తప్పనిసరిగా హెల్ప్ చేస్తారు అని చెప్పారు. అప్పుడు వెంటనే వేదవ్యాసుడు వినాయకుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇలా అంటాడు, బొజ్జ గణపయ్య బొజ్జ గణపయ్య, నేను ఒక పెద్ద కథను రాస్తున్నాను, నాకు నువ్వు హెల్ప్ చేస్తావా అని. అప్పుడు మన బొజ్జ గణపయ్య చిన్నగా నవ్వి ఇలా అంటాడు, ఋషి ఋషి, మీరు చెప్తారు, నేను రాస్తాను, బాగానే ఉంది, కానీ నేను రాస్తున్నప్పుడు మీరు ఆపకన్నా చెప్పాలి అని ఒక ట్విస్ట్ పెట్టాడు. సరే అనుకుంటాడు వేదవ్యాసుడు. అలా అయితే నేను కూడా ఒకటి చెప్తాను విను అంటాడు. అయితే నేను చెప్పినప్పుడు నువ్వు అర్థవంతంగా అర్థం చేసుకొని మాత్రమే రాయాలి అని గణపయ్యకి చెప్తారు. ఓకే ఋషి అనుకొని ఇద్దరికిద్దరు అంగీకారం తెలుపుకుంటారు. అప్పుడు మన బొజ్జ వెనకయ్య తనకి దంతాలు ఉంటాయి కదా, ఆ దంతం తీసి రాయడం ప్రారంభించారు. అలా మొదలైంది మన భారతదేశంలో ఉన్న పెద్ద గ్రంథమైన మహాభారతం రాయడం. మహాభారతాన్ని వేదవ్యాసుడు రచించారు. పిల్లలు, కథ విన్నారు కదా, ఇందులో ఉన్న నీతి ఏంటో తెలుసా? మనకి ఎప్పుడైనా సహాయం కావాలనిపించినప్పుడు ఆలోచించకుండా ఇతరులకి సహాయం అడగాలి. అది సరైన పద్ధతి.